హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే ఆలు దమ్ బిర్యానీ రెసిపీని ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడం చాలా తేలికేనండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చికెన్ దమ్ బిర్యానీకైనా మటన్ దమ్ బిర్యానీకైనా చాలా టైం పట్టిద్ది. ఈ ఆలు దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడానికి చాలా తక్కువ సమయం పట్టిద్ది అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Morning టైం పిల్లలకి లంచ్లోకి కానీ లేకపోతే వర్కింగ్ ఉమెన్స్ లంచ్లోకి ఈ రెసిపీని ప్రిపేర్ చేసి తీసుకెళ్ళచ్చండి. అంతేకాదు లంచ్ టైంలో మన ఇంటికి అనుకోకుండా ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు నిమిషాల్లో ఈ రెసిపీని ప్రిపేర్ చేసి సర్వ్ చేయొచ్చండి, అంత బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ ఆలు దమ్ బిర్యానీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దాము.
నేను ఇక్కడ
బాస్మతి బియ్యాన్ని అయితే ముందుగానే నానబెట్టుకుని ఉంచుకుంటున్నానండి. ఒక కప్పు దాకా బాస్మతి బియ్యం అయితే తీసుకుంటున్నాను. మీరు రెగ్యులర్గా యూజ్ చేసే రైస్ అని తీసుకోవచ్చు. ఇలాగ రైస్ తీసుకున్న తర్వాత ఒకటికి రెండుసార్లు శుభ్రంగా వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత బియ్యం మునిగేదాకా వాటర్ అయితే పోసుకుని బియ్యం నానబెట్టుకుంటున్నానండి. తర్వాత ఐదు వందల గ్రాముల దాకా నేను ఇక్కడ బంగాళదుంపలు అయితే తీసుకుంటున్నాను. ఈ బంగాళదుంపలకి పైన ఉన్న పీల్ మొత్తం తీసేసి వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. ఆలు దమ్ బిర్యానీ కాబట్టి ఆలు అనేది పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటికి ఉప్పు, పసుపు, కారం అయితే ముందుగానే కలిపి ఉంచుకోవాలండి. ఇలా ముందుగానే కలిపి ఉంచడం వల్ల బంగాళదుంపలకి ఉప్పు కారాలు బాగా పట్టి మంచి టేస్ట్ అయితే వస్తుంది. అందుకని ముందుగానే కలిపి ఉంచుకుంటున్నానండి. తర్వాత మళ్ళీ మనం గ్రేవీలో ఈ స్పైసెస్ యాడ్ చేసుకుంటాం కాబట్టి ఎక్కువ ఎక్కువగా కాకుండా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. నేను అందుకని ఒక అర టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, ఒక అర టేబుల్ స్పూన్ కారం, ఒక పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకుని బాగా కలుపుకుంటున్నానండి. ఇలా బాగా కలుపుకోవడం పూర్తి అయిపోయిన తర్వాత పక్కన పెట్టుకొని ఉంచుకుందాము. ఇంక ఇప్పుడు గ్రేవీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని అడుగు మందంగా ఉండే గిన్నె అయితే పెట్టుకోవాలండి. నేను ఇక్కడ కుక్కర్ గిన్నెలో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కుక్కర్ గిన్నె హీట్ అయిన తర్వాత two to three tablespoons దాకా ఆయిల్ అయితే వేసుకున్నానండి. మీరు ఆయిల్కి బదులు నెయ్యి కూడా వేసుకుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ హోల్ గరం మసాలా అయితే వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఉన్న బిర్యానీ దినుసులు వేసుకోవచ్చు. పర్టికులర్గా ఇవే ఉండాలని ఏం కాదండి. బిర్యానీ దినుసులు బాగా వేగిపోయిన తర్వాత మీడియం సైజు రెండు ఆనియన్స్ని సన్నగా బారు ముక్కలుగా కట్ చేసుకుని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకుంటున్నానండి. తర్వాత రెండు పచ్చిమిర్చిని మజ్జిగ చీల్చి వేసుకుంటున్నాను. ఈ ఆలు దమ్ బిర్యానీకి నేను సపరేట్గా అయితే ఎటువంటి బ్రౌన్ ఆనియన్స్ అయితే వేయించుకోవట్లేదండి.
ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. చిన్న స్పూన్తో స్పూన్ అండ్ హాఫ్ దాకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అయితే బాగా వేయించుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేగిపోయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసుకుని ముందుగా మనం ఉప్పు కారం పట్టించి ఉంచిన బంగాళదుంప ముక్కలను అయితే వేసేసుకుంటున్నాను. వేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటున్నానండి. కలుపుకుని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు అయితే కుక్ చేసుకుంటున్నానండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండండి. ఇలాగ బంగాళదుంపలో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడు స్పైసెస్ యాడ్ చేస్తున్నానండి. నేను ఆల్రెడీ బంగాళదుంపలో ఉప్పు కారం అవి వేసాను కాబట్టి తగినంత వేసుకుంటే సరిపోతుంది. ఒక అర టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, ఒక అర టేబుల్ స్పూన్ కారం, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని ఒక నిమిషం పాటు అయితే బాగా వేయించుకున్నానండి. తర్వాత ఒక అరకప్పు దాకా పెరుగు అయితే వేసుకోవాలి. పెరుగు కూడా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అయితే గరిటెతో బాగా కలుపుకోవాలండి. ఇలాగా బాగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు దాకా వాటర్ అయితే పోసుకోవాలండి. వాటర్ కూడా పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని మూత పెట్టుకుని బంగాళదుంపల్ని సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు అయితే ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకుంటూ ఉండండి. మనం పోసిన వాటరు బాగా ఎగిరిపోవాలి. చూస్తున్నారు కదండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలాగ గ్రేవీలాగా ఉంటే సరిపోతుంది. అంతేకాదు ఆలు కూడా చక్కగా కుక్ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వేరే స్టవ్ మీద రైస్ అయితే ఉడికించుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెకి సగం వరకు వాటర్ అయితే పోసుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. తర్వాత ఒక స్పూన్ నిండా ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిండా ఉప్పు, తర్వాత షాజీరా వేసుకుంటే సరిపోతుందండి. బిర్యానీ హోల్ గరం మసాలా వేసుకోనక్కర్లేదు, ఆల్రెడీ మనం గ్రేవీలో వేసుకున్నాం కాబట్టి ఆ మసాలా అయితే సరిపోతుంది. తర్వాత కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా వేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని వాటర్ అయితే బాగా మరిగించుకోవాలండి. వాటర్ బాగా మరిగిపోయిన తర్వాత ముందుగానే మనం నానబెట్టి ఉంచుకున్న బాస్మతి బియ్యం వేసేసుకుని కుక్ చేసుకోవాలండి. బాస్మతి బియ్యం కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసేసుకోవాలండి.
ఇక్కడ రైస్ అయితే ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని రైస్లో వాటర్ లేకుండా స్ట్రైనర్తో వాటర్ తీసేసి ముందుగానే మనం ఆలు గ్రేవీ ప్రిపేర్ చేసి ఉంచుకున్నాం కదండి, ఈ గ్రేవీ మీద ఈ ఉడికించుకున్న బాస్మతి రైస్ అయితే వేసేసుకుంటున్నానండి. ఇలాగ ఉడికించిన బాస్మతి రైస్ మొత్తం వేసుకున్న తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర అలాగే పుదీనా, ఒక టేబుల్ స్పూన్ నిండా నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. నెయ్యి లేకపోతే పాల మీద మేగడనే వేసుకోవచ్చు. నెయ్యి కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మూత మీదే బరువాటి వస్తువు ఏదైనా పెట్టుకోవాలండి. మంటని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని తర్వాత లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలాగా మంటని అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఒక్క పది నిమిషాల పాటు దమ్ చేసుకుంటే సరిపోతుందండి. ఒక పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ఐదు నిమిషాల దాకా అయితే మూత తీయద్దండి. ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదండి, చక్కగా రైస్ అయితే చక్కగా పొడి పొడిగా ఉడికిందండి. అలాగే ఆలు కూడా పర్ఫెక్ట్గా ఉడికింది, చక్కగా దమ్ అయిందండి.
అంతేనండి, చాలా టేస్టీగా ఉంటే ఆలు దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఈ ఆలు దమ్ బిర్యానీకి సైడ్ డిష్గా ఎటువంటి గ్రేవీ రెసిపీస్ అక్కర్లేదండి. సింపుల్గా రైతా ప్రిపేర్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. చికెన్ దమ్ బిర్యానీకి అలాగే మటన్ దమ్ బిర్యానీకి ఈక్వల్గా ఆలు దమ్ బిర్యానీ కూడా సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి.
మన ఛానల్ని ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అది క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పటికప్పుడు పోస్ట్ చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ డైరెక్ట్గా మీ ఫోన్లోకే వస్తాయి. Thank you for watching. Bye friends.